Praise the lord, హల్లెలూయా. దేవుని నామాన్ని అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం వివరించుకుందాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనం. చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తనను కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగిన దీనులతో పొత్తు చేయుట మేలు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. జ్ఞానహృదయుడు వివేకి అనబడును. రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. తెలివి గలవానికి తెలివి జీవపు ఊట, మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. జ్ఞాని హృదయమును వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపజేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యములో చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజ్యమార్గము. రాజమార్గములో నడవాలని ఆశపడుతూ, యథార్థవంతులుగా జీవించాలని ఆశపడుతూ ఉంటే మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే చెడుతనమును మనం విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెడుతనం అంటే మీరు తప్పుగా అనుకోవద్దండి. చెడుతనం అని అంటే మనం ఇతరులకు చేసేటటువంటి చెడు కానీ, ఇతరుల ద్వారా ఇతరుల మీద మనం పలికేటటువంటి చెడు మాటలు కానీ మనం విడిచిపెట్టాలి. తన ప్రవర్తనను కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకుని. తన ప్రవర్తనను రోజుకి రోజు ఏం జరుగుతుంది, నేను ఏం ప్రవర్తిస్తున్నాను, ఎలా ప్రవర్తిస్తున్నాను, ఏ విధంగా నడుస్తున్నాను, ఏ విధంగా జీవిస్తున్నానని తన ప్రవర్తనను కనిపెట్టుకునివాడు తన ప్రాణమును కాపాడుకును. నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది. గర్వం మన హృదయంలో కానీ చేరిందంటే మనకి నాశనము తథ్యము. పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా సరే కానీ, నువ్వు ఎంత గొప్పగా జీవించినా సరే కానీ, నీకు తెలియని విషయం ఏంటంటే అండి, నీవు అహంకారమైన మనస్సు కలిగి ఉంటే పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నీలో నడుస్తుందని బైబిల్ చెప్తూ ఉంది. గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే, గర్వంతో కూడిన మనుషులతో వారు దోపుడు సొమ్మును వారు దోచేసినటువంటి, ఇతరుల దగ్గర దోచేసినటువంటి లేదా పేదల దగ్గర దోచేసినటువంటి సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగిన దీనులతో పొత్తు చేయటం మంచిది. ఒకరోజు తిని ఒకరోజు తినలేని స్థితిలో ఉన్నటువంటి వారితో పొత్తు చేయడం అంటే స్నేహం చేయడం చాలా మంచిది. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నందును. ఏ ఉపదేశమైనా అవనివ్వండి, మంచివారు చెప్పే మంచి మాటలు నువ్వు తీసుకున్నప్పుడు, వాటిని చెవిన వేసుకున్నప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు మేలు నొందుతావు. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు.
ఇక్కడ దేవుణ్ణి ఆశ్రయించేవాడు ధన్యుడు. ఎందుకు అని అంటే అండి, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు జీవితములో చూడలేనటువంటి అద్భుత కార్యాలు దేవుడు నీకు చూపిస్తాడు. నీ జీవితంలో ఎవరు ఊహించలేనటువంటి కార్యాలను దేవుడు నీకు చూపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మితే, నమ్ముట నీ వలనైతే, నమ్మువానికి సమస్తము సాధ్యము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా మాట్లాడుతున్నాడు చూడండి. జ్ఞాన హృదయుడు వివేకి అనబడును. జ్ఞాన హృదయుడు వివేకి అనబడును. తెలివిగల హృదయము కలిగినటువంటి ఎవరైనా సరే కానీ ఏమంటారటండి? వివేకి అనబడును, తెలివి గలవాడు అనబడును. రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. నువ్వు రుచిగల మాటలు పలికితే, లేదా నువ్వు ఇష్టపూర్వకమైన మాటలు మాట్లాడుతూ ఎదుటి వ్యక్తితో ప్రేమగా, సాత్వికముగా, కోపము లేకుండా, క్రోధము లేకుండా ఇతర వ్యక్తులతో నువ్వు మాట్లాడగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, నీకు విద్య ఎక్కువగును, జ్ఞానము ఎక్కువగును. తెలివిగల వానికి తెలివి జీవపు ఊట, మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. తెలివిగల వారికి తెలివి, వారికి ఉన్నటువంటి తెలివే వారికి అద్భుతమైన రాజమార్గమును ఏర్పరుస్తుంది. మూఢులకట, అంటే మూర్ఖత్వులకట, మూఢత్వమే వారికి శిక్షను విధిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యము ద్వారా నీవు చెడుతనమును విడిచిన ఎడల నీకు మేలు. నీ ప్రవర్తనను కనిపెట్టుకోవడం వలన నీకు మేలు. నీవు పడిపోవుటకు ముందు, అంటే నీవు అహంకారమును విడిచిన ఎడల, నీవు గర్వమును విడిచిన ఎడల నీకు మేలు. గర్విష్ఠులను దోపుడు సొమ్ముతో ఉన్న వ్యక్తులకు పొత్తు చేయుట కంటే సాత్వికులను లేదా పేదలను, బీదలను నువ్వు ఆదుకొనుట నీకు మేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తెలివి గలవాడు తన తెలివి తనకు ఉపయోగపడును, మూర్ఖుడు తమ మూఢత్వం ద్వారా శిక్ష నొందును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ స్థితిలో మనం ఏమన్నా ఉంటే మనం మార్చుకోవాల్సిన పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు మార్చగలడు, శక్తిమంతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యం విన్న ప్రతి ఒక్కరూ కూడా మీ జీవితాల్లో చెడుతనమును విడిచిపెట్టమని, ఈ వాక్యము ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఈ వాక్యము బలపరుస్తుందని దేవుని నామములో ఈ కొద్ది మాటలు మీ వినికిడిలో ఆశీర్వదించబడి దీవించబడమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. Me brother SAMUEL TEJ.